హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో రిబ్బన్స్ తోటి రెండు జడలు ఎలా వేయాలో చూద్దామండి. ఇది కూడా రాదా అని అనుకోవచ్చు, కొంతమందికి రాకపోవచ్చు అండి. అందరికీ అన్నీ రావాలని లేదు కదా, తెలియదు కదా. వాళ్ళు ఎప్పుడు చిన్నప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు, మనం ఎవరైనా అంతే కదా, మన అమ్మ వాళ్ళు మనకి చిన్నప్పుడు వేస్తారు కదా, అవి మనం వేయాలని ఏం లేదు, తెలియాలని ఏం లేదు కదా. ఒక ఫ్రెండ్ అడిగారు, అలాగే మా సిస్టర్ కూడా అడిగారు అనమాట. పిన్ని వాళ్ళ అమ్మాయి కూడా అడిగింది. ఇద్దరికి కదా, ఒకళ్ళకైతే వీడియో కాల్లో చూపించేదాన్ని, ఇంక ఇద్దరికి కదా, ఇంకా కొంతమందికి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో చేశాను అనమాట. ఇలా రెండు జడలు రిబ్బన్స్తో వేసుకోవడం అనేది కొన్ని స్కూల్స్లో కంపల్సరీ అండి. ఇలా వేసుకోకపోతే పనిష్మెంట్ కూడా ఇస్తారు. అందుకని చెప్పేసి దట్టు ఏంటంటే ఇలా వేయడం వల్ల హెయిర్ గ్రోత్ ఉంటుంది. జుట్టు చివర్లు చిట్లు పోతూ ఉంటాయి కదా, ఇలా రిబ్బన్స్తో వేయడం వల్ల అలా చిట్లకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇంకా వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఎవరికైనా సరే ఈ రిబ్బన్స్తో జడ వేయడం వచ్చిన వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి ఈ వీడియోని. తెలియని వాళ్ళ కోసం చేస్తున్నాను అనమాట, స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను. ఇలా ముందుగా మనం పాపిడి తీసుకోవాలండి, సెంటర్కి తీసుకోవాలి. తెలియని వాళ్ళ కోసమే స్టార్టింగ్ నుంచి చెప్తున్నానండి. ఇవన్నీ మాకు వచ్చు కదా అనుకునే వాళ్ళ కోసం నేను చెప్పట్లేదు. ఇలా సెంటర్లో మనం బొట్టు పెట్టుకుంటాం కదండి, అక్కడి నుంచి స్ట్రైట్గా పైకి తీసుకెళ్తే దువ్వెన అలా సెంటర్లో పాపిడి తీసుకొని ఇలా రెండు వెనక్ కూడా సేమ్ లైన్ని పాపిడిలాగా తీసుకొని మనం ఆయిల్ బాగా రాసుకోవాలండి. ఆయిల్ రాస్తే ఈ పిల్లలకి స్కూల్కి వెళ్ళినా కూడా జుట్టు అంతా రేగి చిరచిరగా అవ్వకుండా కూడా ఉంటుంది. కొంచెం గట్టిగా అల్లుకోవాలి. మామూలుగా జడ అల్లుకోవడం అనేది అందరికీ వచ్చు కదా, ఇదేంటంటే కొంచెం మరీ పైకి హైట్గా కాకుండా, మరీ సైడ్కి, మరీ బ్యాక్కి కాకుండా, మరీ చెవు మీదకి కాకుండా కొంచెం నేను నార్మల్గా వేస్తున్నాను అనమాట ఈ జడ అనేది. కొంతమంది ఏంటంటే మరీ చెవు పైన హైట్గా వేస్తారు, లేకపోతే మరీ సైడ్కి వేస్తారు, మరీ బ్యాక్ సైడ్ వేస్తారు. వాటన్నిటికన్నా కూడా ఇలా అయితే బాగుంటుంది అనమాట. ఒకసారి ఇట్లా వేసి కూడా చూడండి, అలాంటి అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఇలా చూడండి. మనం కొంచెం గట్టిగా అల్లుకోవాలండి. ఈ అల్లుకునేటప్పుడు పాయలు కొంచెం గట్టిగా అల్లండి, మరీ లూజ్గా అల్లొద్దు. మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ క్లియర్గా కనిపించకపోయినా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక షార్ట్ అనేది దగ్గరగా చూపిస్తాను. ఇదంతా అందరికీ తెలుసండి ఇలా జడ అల్లుకోవడం అనేది. కాకపోతే కొంచెం దగ్గరగా గట్టిగా అల్లండి. జుట్టు అనేది మనం పాయలు అల్లుకునేటప్పుడు, జడ అల్లేటప్పుడు గట్టిగా అల్లాలి, లూజ్ లూజ్గా అల్లుకోవద్దు. మనం ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లు అల్లుకున్నట్టు అలా లూజ్గా వద్దండి. ఇదిగోండి, లాస్ట్లో ఇలా కొంచెం ఉన్నప్పుడు ఏంటంటే రిబ్బన్స్ ఈక్వల్గా రిబ్బన్స్ తీసుకొని మూడు పాయల్లో అటొక పాయ ఇటొక పాయ, సెంటర్ పాయ వదిలేసి అటుపాయకి ఇటుపాయకి రిబ్బన్ పెట్టి ఇలా అల్లుకుంటూ పోవడమేనమాట. ఒక పాయ మామూలుగానే వస్తుంది, రెండే మనం రిబ్బన్స్తో అల్లేది, అటు ఇటు మూడో పాయకి రిబ్బన్ ఉండదు, అది గమనించుకోండి. తెలియని వాళ్ళ కోసం, కొత్త వాళ్ళ కోసమే చెప్తున్నానండి ఇంత క్లియర్గా.
మొత్తం మనం సన్నగా అయ్యే వరకు లాస్ట్ వరకు ఎడ్జ్ వరకు అల్లిన తర్వాత ఇక్కడ ఒక ముడి వేసుకోవాలండి. చూశాను కదా ఈ వీడియోలో చూపించినట్లు ఈ విధంగా ముడి వేసుకొని ఇంకా పైకి కట్టుకోవడమేనమాట. ఇలా కొంచెం ఏదైనా సరే మీరు గట్టిగా కడితే ఏంటంటే సాయంత్రం వరకు కూడా ఆ జడలు అనేవి కదలకుండా ఉంటాయి. స్కూల్లో మధ్యలో ఊడిపోతే అసలు బాగుండదు కదా, వాళ్ళకి ఇబ్బందిగా కూడా అనిపిస్తుంది ఇంటికి వచ్చేప్పటికి. ఇంక ఇక్కడ ఈ రిబ్బన్ కుచ్చులు అనేది 4 కుచ్చులు, 6 కుచ్చులు, 8 కుచ్చులు ఇట్లా రకరకాలుగా వేసుకుంటారు కదా, అది ఎవరి ఇష్టం ప్రకారం వాళ్ళు వేసుకోవచ్చు. స్టార్టింగ్ అయితే ఇలా 4 కుచ్చులు వేసుకోండి. ఇక్కడ ఈ జడ అల్లిన తర్వాత నేను ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, కొంచెం ఒక 2 ఇంచ్ పైకి రబ్బర్ బ్యాండ్ వేస్తున్నాను. ఎందుకంటే జడ ఊడకుండా ఉంటుందన్నమాట ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకోవడం వల్ల. ఇదేంటంటే కొంచెం సాఫ్ట్ హెయిర్ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి ఈ జడ ఊడే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. కర్లీ హెయిర్ ఇలాంటి వాళ్ళకి ఈ జడ ఊడదు, కానీ సాఫ్ట్ హెయిర్ వాళ్ళకి ఏంటంటే మనం ఈవెన్ జడ వేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నా కూడా, క్లిప్ పెట్టుకున్నా కూడా క్లిప్ నిలవదు, రబ్బర్ బ్యాండ్ కూడా నిలవదు అనమాట సాఫ్ట్ హెయిర్ వాళ్ళకి. అలాగే ఈ రిబ్బన్ కూడా ఊడే ఛాన్స్ ఉంటుంది. ఇలా రబ్బర్ బ్యాండ్ వేయడం వల్ల ఇంకా అసలు సాయంత్రం వరకు అస్సలు కదలదు అనమాట, జడ అలాగే ఉంటుంది. అందుకని చెప్పేసి వేస్తున్నాను. ఇదిగోండి రెండో జడ కూడా సేమ్ నేను ఫస్ట్ జడ చూపించినట్లుగానే ఇదే విధంగా మరి చెవు మీదకి పైకి కాకుండా, అలాగే మరీ కొమ్ములు వచ్చినట్లుగా పైకి కాకుండా కొంచెం మరి అచ్చం పూర్తిగా బ్యాక్ సైడ్ కాకుండా రెండు జడలు కొంచెం క్రాస్గా పెట్టుకొని జడేసుకుంటే ఏంటంటే బాగుంటారనమాట పిల్లలు, అందంగా ఉంటుంది అట్లా వేస్తే. అందుకని ఇది మాత్రం అల్లుకునేటప్పుడు జడ మాత్రం గట్టిగా అల్లుకోండి. లూజ్ లూజ్గా అయితే మనం పెద్దవాళ్ళం అల్లుకుంటారు కదా, కొంతమంది లూజ్గా పాయలు అనేది లూజ్ లూజ్గా అల్లుకుంటారు కదా, అలా అయితే ఊడిపోద్దండి జడ మధ్యలో, స్కూల్కి వెళ్ళే పిల్లలు కదా, అందుకని చెప్పేసి. ఇదిగోండి కొన్ని స్కూల్స్లో అయితే పనిష్మెంట్ కూడా ఉంటుందన్నమాట ఇలా రిబ్బన్స్ వేసుకోకపోతే. ఈ రిబ్బన్స్ ఇలా ఈక్వల్గా తీసుకొని అటొక పాయకి ఇటొక పాయకి పెట్టుకొని మధ్యలో పాయ నార్మల్గానే అల్లుకోండి. ఈ విధంగా లాస్ట్ వరకు మనం చూస్తున్నారు కదా వీడియోలో క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మాత్రం పూర్తిగా రిబ్బన్స్తో జడలు వేయడం రాని వాళ్ళ కోసమే చేస్తున్నానండి. వచ్చిన వాళ్ళైతే స్కిప్ చేయండి, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఇలా లాస్ట్ వరకు అల్లేసి ఇక్కడ లాస్ట్లో ఒక ముడి వేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే 2 ముళ్ళు వేయండి, ఎందుకంటే మళ్ళీ ఊడిపోతుందేమోనని భయం ఉంటుంది కదా. ఇలా 2 ముళ్ళు వేసిన తర్వాత ఇలా పైకి కట్టుకోవచ్చండి. ఇది డబుల్ ఫోల్డింగ్ జడ కూడా వేసుకోవచ్చు, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇదిగోండి పైన ఇలా పైన కూడా మీరు రెండు ముళ్ళు వేయండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉండాలి కదా. ఇక్కడ నేను 4 కుచ్చులే వేసి చూపిస్తున్నాను. రిబ్బన్ ఎక్కువ లెంత్ లేదనమాట, అందుకని చెప్పేసి కొంచెం రిబ్బన్ ఎక్కువ పెద్ద రిబ్బన్ తీసుకుంటే ఇలా 8 కుచ్చులు అలా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇటు కూడా రబ్బర్ బ్యాండ్ వేసుకోండి. రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే ఊడకుండా ఉంటుందన్నమాట, అది పట్టి ఉంచుతుందన్నమాట. అందుకని ఈజీగా అయిపోతుందండి. ఏదైనా మనకి తెలియనంత వరకు రానంత వరకు కొంచెం కష్టంగా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇదిగోండి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఎవరికైనా అర్థం కాలేదు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక షార్ట్ అనేది దగ్గరగా చూపిస్తాను. నేను ఇది ఎవరు తీయలేదండి. కొంచెం దగ్గరగా తీసేవాళ్ళు ఉన్నట్లయితే, వీడియో తీసేవాళ్ళు ఉంటే బాగా ఇంకా క్లియర్గా మీకు పాయ అల్లేటప్పుడు రిబ్బన్ పెట్టేటప్పుడు క్లియర్గా. ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అయ్యే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.